వివిధ ప్రభుత్వ శాఖల్లో కోర్టు కేసుల పరిష్కారంపై ప్రత్యేక దృష్టి సారించాలని జిల్లా క‌లెక్ట‌ర్ ఆనంద్ సంబంధిత అధికారులను ఆదేశించారు. నెల్లూరు కలెక్టరేట్లో పీజీఆర్ఎస్ అర్జీల పురోగతి, వివిధ శాఖల్లో పలు సమస్యలపై కోర్టు కేసులు, గృహ నిర్మాణాల్లో పురోగతి, ఉపాధి హామీ పనిదినాల పెంపు, ప్లాంటేషన్, పంచాయతీరాజ్ సీసీ రోడ్ల గ్రౌండింగ్ మొదలైన అంశాలపై సబ్ కలెక్టర్, ఆర్డీఓలు, మున్సిపల్ కమిషనర్లు, ఎంపీడీఓలు, తహసీల్దార్లతో క‌లెక్ట‌ర్ వీడియో కాన్ఫ‌రెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రెవెన్యూ శాఖలో కోర్టు కేసుల పరిష్కారంపై కింది స్థాయి సిబ్బందికి పూర్తి స్థాయిలో అవగాహన కల్పించాలని సూచించారు. కేసు పూర్వపరాలను క్షుణ్ణంగా పరిశీలించి సకాలంలో న్యాయస్థానాల్లో కౌంటర్లు దాఖలు చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ వీడియో కాన్ఫరెన్స్ హాల్లో జేసీ కె కార్తీక్, డిఆర్ఓ ఉదయభాస్కర్, జిల్లా పంచాయతీ అధికారి శ్రీధర్రెడ్డి, జెడ్పీ సీఈఓ విద్యారమ, పలు శాఖల అధికారులు పాల్గొన్నారు.
That representation, kindly give direction. Within 1 week or 15 days.
Confirm చేస్తున్నాము. ఆ extent in no way it will be converted to approved extent. ఇప్పుడు కాపీ దొరికింది, ఇవే రీజన్స్ కూడా యాక్సెప్ట్ చేయము. ఏదైతే రిజెక్టెడ్ అని మనం
అలా కాకుండా టార్గెట్ వైజ్ ఆఫ్టర్.
ఇది అవాయిడ్ చేయాలి ఈసారి. Whatever data entry you're doing, schedule wise గా మండల్స్ ఇచ్చేసి ఇవాళ ఏ విలేజ్, రేపు ఏ విలేజ్ అనేది షెడ్యూల్ లాగా ఇచ్చి, అండ్ చెక్ స్లిప్స్ డేటా అంతా rejected extent the check slip wise గా మీ దగ్గర డేటా ఉండాలి. కొట్టే ప్రతి సర్వే నంబర్, ఎల్పి నంబర్ మీరు వెరిఫై చేసుకుని అప్పుడే డేటా ఎంట్రీ జరగాలండి. తహసీల్దార్
మొన్న ఈ from Honorable High Court representation and pass a appropriate order within 15 days. కింద పంపించినట్లయితే ఫస్ట్ స్టెప్ లోనే కేసు
ఆర్డీఓ గారు బిఫోర్ it close చేయాలి. సెకండ్ సాటర్డే అండ్ సండే వచ్చేసరికి 3 బియాండ్ ఎస్ఎల్ఎస్ వచ్చేసాయండి విడవలూరులో. అంతే కానీ నాకు ఇలాంటి చెప్పొద్దండి. బియాండ్ ఎస్ఎల్ఏ వచ్చిన వెంటనే క్లోజ్ చేసామని చెప్పొద్దు. సెటప్ మెకానిజం బియాండ్ ఎస్ఎల్ఎస్ రాకుండా చూడటం. అదేవిధంగా పిచ్చి మండలు, చిత్తలూరులో 1, 2 పెండింగ్ ఉన్నాయి మ్యూటేషన్స్, అవన్నీ ఇమీడియట్లీ డిస్పోజ్ చేయాలి. నెక్స్ట్ రీవెరిఫికేషన్ అండ్ వింజమూరు మండల్స్లో
అట్లా ఇచ్చుకొని క్లోజ్ చేస్తుంది. దానికోని when you are keen on proceeding or taking a decision, you are not following.
Siddhartha endocrine and dermatology hospital ప్రారంభం.
సింహపురి ప్రజలకు అత్యాధునిక సౌకర్యాలు, అత్యుత్తమ ప్రమాణాలతో పాటు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ పేరిట మా తనయ తనయులు నూతనంగా అందుబాటులోకి తెచ్చిన హాస్పిటల్ ప్రారంభోత్సవంలో మీరు కుటుంబ సమేతంగా పాల్గొని ఆశీస్సులు అందించాలని కోరుతున్నాం. డిసెంబర్ 8వ తేదీ ఆదివారం ఉదయం 9:30 సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ నూతన హాస్పిటల్ ప్రారంభం. టీడీపీ ఆఫీస్ దగ్గర, మినీ బైపాస్, నెల్లూరు. మా ఆహ్వానాన్ని మన్నించి మేము తలపెట్టిన శుభకార్యంను మీ రాకతో పరిపూర్ణం చేయాలని ఆశిస్తూ మీ డాక్టర్ జెడ్ శివప్రసాద్, పెళ్లకూరు శ్రీనివాసులరెడ్డి. హార్దిక శుభాకాంక్షలు. మా ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి గారు నుడా చైర్మన్ గా రెండవసారి పదవీ బాధ్యతలు చేపడుతున్న శుభ సందర్భముగా వారికివే మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు గోడేటి నాగేంద్ర, టీడీపీ 11వ డివిజన్ ప్రెసిడెంట్ మరియు తెలుగు యువత అధ్యక్షులు. తంబి సృజన్ కుమార్, టీడీపీ 45వ డివిజన్ ప్రెసిడెంట్. హార్దిక శుభాకాంక్షలు. మాకు అత్యంత ఆప్తులు, మా శ్రేయోభిలాషి గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు రెండవసారి నుడా చైర్మన్ గా పదవి బాధ్యతలు చేపడుతున్న శుభ సందర్భంగా వారికివే మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు పిరిగల నవీన్, టీడీపీ రాష్ట్ర ఎస్టీ సెల్ అధికార ప్రతినిధి.
ప్రమాణ స్వీకార మహోత్సవ ఆహ్వానము. కొన్ని అనివార్య కారణాల వల్ల 15వ తేదీ చేయవలసిన ప్రమాణ స్వీకారం డిసెంబర్ 17వ తేదీ జరుగును. ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, నందమూరి బాలకృష్ణ గారి ఆశీస్సులతో విద్యాశాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారు మరియు పురపాలక శాఖ మాత్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి సహకారంతో
రెండవసారి డిసెంబర్ 17వ తేదీ మంగళవారం ఉదయం 10 గంటలకు నుడా ఆఫీస్ నందు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు నుడా చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేయు సందర్భంగా
నర్తకి సెంటర్ ఎన్టీఆర్ విగ్రహం నుండి భారీ బైక్ ర్యాలీ నగరం గుండా అయ్యప్ప గుడి, ఆటో నగర్ లోని నుడా ఆఫీస్ వరకు జరుగును. రాష్ట్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, పార్టీ నేతల సమక్షంలో జరిగే కోటంరెడ్డి ప్రమాణ స్వీకారానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు భారీగా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ ఇట్లు తెలుగుదేశం పార్టీ అభిమానులు.